హాయ్ ఫ్రెండ్స్, జున్ను రెడీమేడ్ జున్ను అనమాట. జున్ను ప్యాకెట్, అయ్యన్ సోపు, మిరియాలు, యాలకులు, మిరియాలన్నీ యాలకులు అనమాట. అవి పొడి చేసుకొని ఇచ్చేయాలి. బెల్లం ఇది, అది ఏం పాలు గోల్డ్ ప్యాకెట్ ఒక ప్యాకెట్ తీసుకున్నాము. అంటే తీసుకున్నాము అని చెప్తున్నాను కానీ నేనైతే తయారు చేయలేదండి. మా అబ్బాయి అలా ఫ్రెండ్ వాళ్ళ ఆవిడ తయారు చేసి పంపించింది. నాకు ఇక్కడ కుదరలేదండి, చాలా బిజీగా ఉన్నాము. అందుకని కుదరక ఆంటీ మా ఇంటికి పంపించండి నేను చేసి పంపిస్తానంది. పాపం వీడియో తీయటం ఇదే ఫస్ట్ సార్ అండి, తనకు వీడియో తీయడం రాలేదు. కానీ పాపం బాగానే తీసింది వీడియో. పాపం పిల్లోడిని ఎత్తుకొని మా అమ్మాయిని కూడా అక్కడే అప్పచెప్పాను. కానీ అంత బిజీలో కూడా వీడియో తీసి పంపించిందంటే thank you చెప్పాలి ఫ్రెండ్ వాళ్ళ ఆవిడకి, మా అబ్బాయి ఫ్రెండ్ వాళ్ళ ఆవిడకి చాలా చాలా thanks చెప్తున్నాను. పాపం చాలా కష్టపడిందండి. ఆ పొడేసేసి కలిపింది, సోప్ అది వేసింది, తయారు చేసింది. తయారు చేసేసి బాగా మిక్స్ చేసిందండి. బాగా మిక్స్ చేసేసి ఇడ్లీ పాత్రలో పెట్టేసిందండి. ఈ ఇడ్లీ పాత్రలో పెట్టేసి అన్నీ కలగలిపేసింది. మిక్సీ బాగా పౌడర్ కలిపేదాకా, అంటే గడ్డలు లేకోకుండా బాగా స్పూన్తో బాగా కలిపేసిందండి. అలాగే సోప్ కూడా వేసేసింది, మిరియాల పౌడర్ కూడా వేసేసింది. బాగా కలిపి కలిపి, అంటే ఉండలు లేకోకుండా కలపాలా ఆంటీ అని చెప్పింది. ఉండలు లేకోకుండా కలిపేసింది. లాస్ట్కి ఇడ్లీ పాత్రలో పెట్టేసి నీళ్ళు పోసి ఉడకనిచ్చిందండి. ఆ వీడియో కూడా బాగా క్లారిటీగానే తీసిందిలేండి పాపం. మేము అంటే ఇక్కడ చాలా బిజీ అయిపోయామండి. చాలా అంటే చాలా డీప్ క్లీనింగ్, ఎడిదిరిగి సంక్రాంతి న్యూ ఇయర్ వస్తుందని డీప్ క్లీనింగ్ పెట్టుకున్నాము. అందుకని ఆంటీ మాకు పంపించండి నేను చేసి పెడతానంది. అందుకని పాపం తనకి పంపించాం. మా మనవరాలను కూడా తనకే ఇచ్చామండి. అందుకని తను వీడియో తీస్తూ నా కోసం అని వీడియో తీస్తూ అట్లా చేసిందండి. ఇడ్లీ పాత్రలో పెట్టి ఉడకబెట్టేసింది. తీరా ఆంటీ ఎలాగుందో టేస్ట్ చూసి చెప్పండి అని అంది, పంపించిందండి. నేనైతే టేస్ట్ చూసానండి, చాలా అంటే చాలా బాగుందండి. రెడీమేడ్ జున్నైనా బాగుంది, అప్పటికప్పుడు చేసుకొని తినేయచ్చండి. నాకు అంటే జున్ను అంటే చాలా ఇష్టం అండి, అందుకని ఇంకా తెచ్చుకున్నాను ప్యాకెట్. నేను చేయడం కుదరక పాపం తనకి పంపించాను. నా కోసం వీడియో అలవాటు లేకపోయినా చేసి పంపించింది ఫ్రెండ్స్. Thank you friends. Comment చేయండి. మా మనవరాలు ఎత్తుకొని నేను సింపుల్గా thank you super super అని అన్నాను. సూపర్గా అంటే సూపర్గా బాగుంది. Thank you. Comment చేయండి.